బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన వార్త. రోడ్ యాక్సిడెంట్లో రమ్యకృష్ణ కన్నుమూత. మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటో చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే డైలీ ఫాలో అవ్వండి. అయితే ప్రస్తుతం ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోవడం కోసం వీడియోని పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడిప్పుడే యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. రమ్యకృష్ణ మృతి ప్రగాఢ సంతాపం తెలిపిన సీఎం చంద్రబాబు నాయుడు. మరి దీని పట్ల చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించడం అయితే జరిగింది. గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండల టీడీపీ మహిళా నేత మండవ రమ్యకృష్ణ నేడు తెల్లవారుజామున మృతి చెందారు. అయితే ఆమె సిటీ గన్నవరం వస్తున్న సమయంలో రోడ్డు ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయారు. కాగా రమ్యకృష్ణ మృతిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పందించడం అయితే జరిగింది. రమ్యకృష్ణ మరణం బాధాకరమని ఆయన సంతాపం తెలియజేశారు. అయితే తన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని పేర్కొన్నారు. గత ప్రభుత్వ దమనకాండను రమ్యకృష్ణ ధైర్యంగా ఎదుర్కొన్నారని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు.